హాయ్ వ్యూవర్స్, నేను మీ nune suresh ప్రజా గొంతుక. భారతదేశంలో ఒకటే పేరు మారుమోగుతున్నటువంటి పేరు, అతడు ఎవరో కాదు. అతడికి కొంతమందికి కొంతమంది పాలక వర్గాలకు ఒక విలన్గా, దోపిడీదారులకు ఒక విలన్గా, పేద బడుగు బలహీన వర్గాల గిరిజనులు, దళితులు, ఆదివాసులు, అణగారిన వర్గాలు బిడ్డలకు ఒక హీరోగా, కొంతమందికి పాలక వర్గాలకు, దోపిడీదారులకు, సామ్రాజ్యవాదులకు, ప్రైవేటు కంపెనీలకు, దేశ సంపదను ఊడిగం చేస్తూ దేశ సంపదను కొల్లగొడుతున్నటువంటి వాళ్లకు విలన్గా, మరి దేశ ప్రజల విముక్తి కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ సంపదను కాపాడడం కోసం, దేశ ఖనిజ సంపదలను కాపాడడం కోసం ఉన్నటువంటి వారు కామ్రేడ్ మాడవి హిడ్మా. మాడవి హిడ్మా ఇటీవల జరిగినటువంటి బూటకపు ఎన్కౌంటర్లో మరణించడం అనేది జరిగింది. మాడవి హిడ్మా గారు ఆయన ఒక నిరుపేద ఒక నిరుపేద ఆదివాసీ గూడెంలో జన్మించి ఈ యొక్క దేశ ప్రజల విముక్తి కోసం పనిచేసినటువంటి వ్యక్తి. తనకు నలభై ఐదు లక్షల పైన రీ తల తన తలపైన నలభై ఐదు లక్షల రివార్డు ఉన్నప్పుడు కూడా, మరి నువ్వు లొంగిపోతే నలభై ఐదు లక్షలు ఇస్తామన్నప్పుడు కూడా ఈ దేశ ప్రజల కోసం, ఈ అణగారిన ప్రజల కోసం, ఈ యొక్క ఆదివాసి బిడ్డల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అడవిలను, ఖనిజ సంపదను ఈ దేశ పాలకులు కొల్లగొడతా ఉంటే వారికి వ్యతిరేకంగా ప్రజలను ఏకం చేసి పెద్ద ఎత్తున మరి సాయుధ పోరాటం నిర్వహించినటువంటి ఒక ఘనమైన మహాయోధుడు కామ్రేడ్ మాడవి హిడ్మా ఆలియాస్ సంతోష్. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా మరి పూవర్తి గ్రామంలో జన్మించడం అనేది జరిగింది. ఒక ఆదివాసీ గూడెంలో ఇప్పటికీ ఆయన ఒక సాధారణమైనటువంటి తన తల్లికి ఇప్పటికీ కనీసం పై మీద పూర్తి స్థాయిలో బట్టలేని పరిస్థితి, కూడులేని పరిస్థితి, బువ్వలేని పరిస్థితి. ఒక దేశం నాయకుడు, ఒక గర్వించే నాయకుడు, ఒక విప్లవోద్యమ మావోయిస్టు అగ్రనాయకుడు మాడవి హిడ్మా పేరు. కానీ ఈ దేశం దేశ ప్రజల కోసం పనిచేస్తూ ఈ యొక్క చివరి శ్వాస వరకు తమను నమ్ముకున్న సిద్ధాంతాన్ని, విప్లవ మార్గాన్ని ఎంచుకున్నటువంటి వ్యక్తి. కొందరి మరణం హిమాలయ పర్వతాల కంటే ఎక్కువ, కొందరి మరణం కోడికతో సమానం. అలాంటి మరి హిమాలయ పర్వతాల కంటే ఎక్కువ మరణానికి సంబంధించినటువంటి వ్యక్తి కామ్రేడ్ మాడవి హిడ్మా. మాడవి హిడ్మా ఈ యొక్క ఇది యొక్క దేశం ప్రజల కోసం పోరాటం చేస్తూ మరి ఈ యొక్క పోరాటంలో అనేక మందిని సాయుధులను తయారు చేసి పదిహేను సంవత్సరాల వయసులోనే విప్లవోద్యమంలోకి వెళ్ళి ఆయన దళపతి దళ సభ్యునిగా నుంచి మరి దళపతి దళ కమాండర్గా ఎదిగినటువంటి పరిస్థితి.
People's Liberation Guerrilla Battalion number one area కమాండర్గా ఆయన పనిచేస్తూ ఒక భద్రతా దళాలపైన ఒక వ్యూహాత్మక ఎత్తుగడల్లో ఆయన ఆయన మించినటువంటి యోధుడు ఎవరు లేరు. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి ఒక హిడ్మా అంటే ఒక భయం, ఒక హిడ్మా అంటే చాలా, ఒక హిడ్మా అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. హిడ్మా ఒక శక్తి. ఆ శక్తిని మరి తీసేయాలని చెప్పేసి కుట్రలు పన్నుతూ ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి మరి మావోయిస్టులను ఏర్పారేస్తూ మార్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు మేము ఏర్పారేస్తామని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నటువంటి దేశ పాలకులు, ఈ దేశంలో ఉన్నటువంటి ఎవ్వరు కూడా కుల వివక్షత లేకుండా, మత వివక్షత లేకుండా, మరి పేదరికం లేకుండా, నిరుద్యోగం లేకుండా ఇవి ఎందుకు డేట్లు పెట్టుకుంటలేరు అని చెప్పేసి ఈ దేశ ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఈరోజు ఈ యొక్క అభివృ ఈ యొక్క ప్రశ్న, ఈ యొక్క దేశ సంపదకు మరి సంపదను కాపాడడం కోసం, ఆదివాసుల హక్కుల కోసం ప్రజా గొంతుకులుగా పనిచేస్తూ వారికి అండగా ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి మరి మావోయిస్టులను మరి ఏర్పారేస్తూ మరి మీరు చేసుకున్నటువంటి నిర్ణయం చంపేస్తామని మరి మీరు బహిరంగ సవాల్ చేస్తూ ఉన్నారంటే ఇది భారత రాజ్యాంగానికి రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి ఈ యొక్క విరుద్ధమైనటువంటి మాటలు మాట్లాడుతూ రాజ్యాంగ విరుద్ధమైన కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి అమిత్ షా లాంటి మరియు కేంద్ర బలగా కేంద్రంలో ఉన్నటువంటి పాలకులు మనం చూస్తూ ఉన్నాం. మావోయిస్టులను ఏర్పారేస్తూ ఈ యొక్క కర్రెగుట్టలో ఉన్నటువంటి దేశ సంపదల కోసం పనిచేస్తున్నటువంటి మరి ఆదివాసులను మావోయిస్టులు మరి ఆదివాసు మావోయిస్టులను చంపేస్తూ వాళ్ళని ఏర్పరేస్తూ ఇరవై వేల మంది సైనిక మరి బలగాల కేంద్ర బలగాలను దించి అమాయకమైనటువంటి ఆదివాసీ బిడ్డలను పొట్టగొట్టు పొట్టన పెట్టుకున్నటువంటి ఇది బూటకపు ఎన్కౌంటర్లు వేస్తూ ఉన్నారు. ఈ యొక్క బూటపు ఎన్కౌంటర్లు ఒక సరైన విధానం అనేది కాదు. ఇది భారత రాజ్యాంగ స్ఫూర్తికి ఇది విరుద్ధం. కాబట్టి వాళ్ళు ఇప్పటికైనా గన్నులు పక్కకు పెట్టి ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చర్చలకు సిద్ధం కావాలని, మేము సిద్ధంగా ఉన్నాం, చర్చలకు సిద్ధంగా ఉన్నాం, మీరు చర్చలకు సిద్ధం కావాలని మావోయిస్టులు పిలిపి ఇచ్చినప్పుడు కూడా ఇంత లెక్క చేయకుండా, మానవత్వ దృక్పథం లేకుండా వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి మావోయిస్టులు ఈ దేశంలో ఉన్నటువంటి దేశ సంపదను కొల్లగొట్టలే. మరి ఈ దేశ సంపదను కొల్లగొట్టి మరి విదేశాలకు పారిపోలే. ఎవ్వరి ఈ దేశ హక్కుల కోసం పోరాటం చేసిరు. వాళ్ళ మీద నలభై యాభై లక్షలు రివార్డు ఉన్నప్పుడు కూడా లొంగిపోకుండా ఈ దేశ విముక్తి కోసం పనిచేస్తూ ఉన్నారు. సరే, గన్నులు పట్టుకోవడం చట్ట విరుద్ధమైనప్పుడు కూడా మరి వాళ్ళు లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళను శాంతి చర్చలకు పిలవకుండా ఈ విధంగా బూటకపు ఎన్కౌంటర్లు చేయడం ఇది అన్యాయం, ఇది ఆక్రమం, ఇది అందరూ కూడా దేశ ప్రజలు ఖండించాల్సిన అవసరం ఉన్నది.
మరి మాడవి హిడ్మా యొక్క ఛత్తీస్గఢ్ అడవుల నుంచి ఇరవై వేల మంది బలగాలను మరి మాడవి హిడ్మా కోసం మరి ఆయన అంతమొందించడం కోసం మరి చేసినటువంటి ప్రయత్నాలు. మరి మాడవి హిడ్మా పదిహేనో తారీఖు నాడు మరి తమ అనారోగ్య విషయంలో చికిత్స నిమిత్తం విజయవాడకు వచ్చి హాస్పిటల్ వచ్చిన సందర్భంలో తన సతీమణి ఇతర కామ్రేడ్స్ వచ్చిన సందర్భంలో ఆయనను పట్టుకొని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లిలో అతనిని బూటకపు ఆ ఎన్కౌంటరు చేయడం అనేది ఇది అప్రజాస్వామికం. తన భార్యను మరియు తనని తనతో పాటు ఆరుగురిని చంపివేయడం, అతని అంతిమయాత్ర అంతిమంగా ఆయన తమ స్వగ్రామానికి తమ పార్థివ దేవాలను భార్యాభర్త పార్థివ దేవాలను తీసుకుపోయిన క్రమంలో మరి పూవర్తి గ్రామం మరి శోకసంద్రంగా మరి కంటతడి పెట్టింది. ఈ దేశంలోని అందరు కూడా కంటతడి, విద్యావంతులు, బుద్ధిజీవులు, పౌర హక్కులు అందరూ కూడా అందరూ కూడా బుద్ధిజీవులు. వాస్తవంగా అతడు ఒక వ్యూహాత్మకమైనటువంటి గెరిల్లా, మరి అనేకమైన వ్యూహాత్మక ఎత్తుగడలు ఉన్నటువంటి ఎవ్వరికి చిక్కనటువంటి ఒక బక్కపల్చని వ్యక్తి ఈరోజు దేశ పాలకులను కదిలించినటువంటి సమయ సందర్భం. వీళ్ళను ఇలాంటి విడ్మాలను చంపేస్తే, ఇలాంటి మావోయిస్టులను చంపేస్తే, ప్రజల కోసం పనిచేసిన మావోయిస్టులను చంపేస్తే మరి మా యొక్క మేము అనుకున్నది నెరవేరుతుంది అనుకుంటా ఉన్నారు. కానీ భగత్ సింగ్ను, చెగువేరా లాంటి, అల్లూరి సీతారామరాజు లాంటి ఎంతోమంది విప్లవ బిర్సా ముండా లాంటి వాళ్ళు చనిపోయినప్పుడు కూడా విప్లవం ఆగలేదు. అది ఏదో ఒక రూపంలో ప్రజాస్వామ్య పద్ధతిలో కావచ్చు, ఇతర మార్గంలో కావచ్చు, అది ప్రజా ఉద్యమాలు ఆగలేదు. కాబట్టి వ్యక్తులను చంపగలరేమో కానీ వారి ఆశయాలను చంపలేరనే విషయాన్ని గమనించుకోవాలి. మరో మరి ప్రపంచవ్యాప్తంగా విప్లవ నాయకులల్లో, అమరవీరులల్లో హిడ్మా పేరు మరి తమ లిస్టులో ఉన్నదని చెప్పేసి పేరుగాంచినటువంటి గొప్ప ప్రపంచ యోధుడిగా మిగిలిపోతాడు. భారతదేశ మరో భగత్ సింగ్గా ప్రపంచ విముక్తి కోసం పోరాటం చేసినటువంటి చెగువేరా మరి భారత్ ఇండియా చెగువేరాగా మరి మాడవి హిడ్మా మరి చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి వ్యక్తి. ఇప్పటికీ ఆయన చనిపోయినప్పుడు కూడా అనేక మంది మరి ఆయన చనిపోవడం వార్తను వినలేకపోతా ఉన్నారు, ఆయన నమ్మలేకపోతా ఉన్నారు. కాబట్టి దేశ పాలకులు ఇప్పటికైనా మావోయిస్టులను చర్చలకు పిలిచి మరి ప్రజాస్వామ్య వాతావరణాన్ని, రాజ్యాంగ విలువలను పరిరక్షించాలని చెప్పేసి, దేశ అభివృద్ధిని కాపాడాలని చెప్పేసి కోరుతూ, మరి అదేవిధంగా హిడ్మా సంబంధించినటువంటి ఇల్లు దహన కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా వాళ్ళ అమ్మ హిడ్మాను పట్టుకున్న క్రమంలోనే మరి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మరి హోంశాఖ మంత్రి అయినటువంటి విజయ్ శర్మ గారు తన తల్లి దగ్గరికి వచ్చి, తన పూవర్తి గ్రామంలోకి వచ్చి మరి తన తల్లిని మరి ఆ యొక్క ఊరిని సందర్శించి తల్లిని పరామర్శించి తల్లి దగ్గరనే అన్నం తిని, ఆ అన్నం తిన్న ఒక మూడు రోజులకే మరి హిడ్మాని చంపేయడం ఈ రాజ్యము ఎంత కుట్రలు చేస్తూ ఉన్నదో అర్థం చేసుకోవాలి. ఆ యొక్క పూవర్తి గ్రామంలో ఐదు వందల నలభై ఏడు మంది ఓటర్లు ఉంటారు. ఆ ఓటర్లు కూడా ఆ గ్రామంలో ఇంతవరకు ఎలక్షన్లు జరగలే. ఎందుకంటే ఎలక్షన్లు ఎందుకు జరగాలంటే దేశ స్వాతంత్ర దేశంలోనే ఇప్పటికి స్టిల్ డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలోనే అక్కడ ఇప్పటికీ పూరి గుడిసెలు ఉన్నాయి. గతంలో ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఒక ఇరవై సంవత్సరాల క్రితం గుడిసెలు అవి ఇవి ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికి కూడా ఆ యొక్క ఛత్తీస్గఢ్ అడవులు ఆ ప్రాంతంలో పూరి గుడిసెలతో దిక్కుతోచని స్థితిలో మా తన శరీరానికి నిండుగా బట్టలేనటువంటి పరిస్థితి, ఒక దుర్భరమైన పరిస్థితిని అక్కడ ఆదివాసీ ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఇది పాలకులకు, ఇది నరేంద్ర మోడీ, ఇది అమిత్ షా పాలకులకు కనిపిస్తలేదా? ఈ బీజేపీ సర్కారుకు కనిపిస్తలేదా అని చెప్పేసి ఈ యొక్క దేశ ప్రజలు, పౌరులు కోరుతా ఉన్నారు. దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక వ్యక్తులను చంపగలరేమో కానీ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను ఎందుకు సవరించలేకపోతా ఉన్నారు? అభివృద్ధిని ఎందుకు ఆకాంక్షించలేకపోతా ఉన్నారు? మరి హిడ్మా తల్లి గారు ఆమె చూస్తూ ఉంటే అమాయకురాలు, తమ ఇల్లు పూరిగుడిసె ఇప్పటికి స్టిల్ now ఇప్పటికి స్టిల్ now హిడ్మాకు నలభై ఐదు లక్షలు ఉన్నప్పటికీ కూడా నలభై నలభై ఐదు లక్షలు మరి రివార్డు ఉన్నప్పుడు కూడా తను లొంగిపోయి నలభై ఐదు లక్షలు తీసుకొని, అంటే మళ్ళీ వాళ్ళ భార్య మీద ఇద్దరు కలిపి కోటి రూపాయలు మరి ఉన్నప్పుడు తీసుకొని ఆరాంశగా మరి లగ్జరీ బతుకు బతుకోవచ్చు, విలాసవంతమైన ఇల్లా కట్టుకోవచ్చు. కానీ వాళ్ళు లొంగిపోలే, ప్రజల కోసం పనిచేశారు. ప్రజలారా, మీరు కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ విప్లవోద్యములకు వెళ్ళారు ప్రజల కోసం, ఈ యొక్క దేశ సంపదన కోసం, అడవులకు అడవులను పరిరక్షణ కోసం, మన హక్కుల పరిరక్షణ కోసం వాళ్ళు సాయుధులై అమరులయ్యారు. కాబట్టి ఇప్పటికైనా పూవర్తి గ్రామంలో మరి పాలకులు చేస్తున్నటువంటి మరి హిడ్మా చనిపోక ముందుకే మరి భోజనాలు చేసి అక్కడ పోలింగ్ కేంద్రం పెట్టి మరి అదేవిధంగా హాస్పిటల్ పెట్టి ఇవన్నీ నిర్వహించడం జరిగింది. ఇవన్నీ సరే, ఇవి ఒక రకంగా మంచివే అయినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఒక్క ఇల్లు కూడా కట్టియలేని పరిస్థితి. కాబట్టి ఇప్పటికి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి ఆదివాసీ గుడాలు ఈ దేశంలో చాలా ఉన్నాయి. అందరు కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇండ్లు నిర్మించి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఒక వీరుని మరణం వేల గొంతుల విప్లవ నినాదం కాబట్టి వ్యక్తులను చంపగలరేమో కానీ వారి ఆశయాలను చంపలేరు. వారి యొక్క ఆశయాలు మరి సజీవంగా బతికే ఉంటాయని చెప్పేసి మరి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి మరి నాయకులకు మరి ప్రజలు ప్రజాస్వామ్య పద్ధతి పద్ధతిలో మరి రాజ్యాంగ విలువల మేరకు మరి ప్రజా ప్రజాస్వామ్యయుతంగా పోరాటాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉన్నది. మరి తిరుగుబాటు చేయక తప్పదు. ఈ యొక్క అసమర్థ పాలకుల విధానాలను ఎండగడుతూ మరి రాబోయే రోజుల్లో ఇలాంటి దేశ సంపదను లూటి చేస్తున్నటువంటి వారికి మన ప్రజాస్వామ్యబద్ధంగా మరి ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ మరి రియల్గా హిడ్మా ఈ యొక్క పేద ప్రజలు అణగారి దేశ ప్రజల విషయంలో మరి ఒక హీరోగా మిలిగిపోయిండు, ఒక మరో భగత్ సింగ్గా నిల్ నిలిచిపోయాడు. ఒక పెట్టుబడిదారి ఒక ప్రైవేట్ కంపెనీలను, దేశ సంపదను మరి ఇతరులకు లూటి చేస్తున్నటువంటి దేశ పాలకులకు ఆయన విలన్ కావచ్చు, కానీ ప్రజల విషయంలో ఆయన హీరో అని చెప్పేసి జోహార్ హిడ్మా.